Welcome to Sudheer Edutech YouTube channel. నేను మీ సుధీర్ సార్ని. ఇప్పుడు చెప్పే టాపిక్ సంబంధించి మీరు క్లాస్ వినే ముందు దయచేసి ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి మాత్రమే చెప్పే క్లాసులు అప్డేటెడ్గా అందుతాయి అన్నమాట. కాబట్టి అందరూ కూడా కొత్తగా ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ లైక్స్ మాకు మరింత బూస్టప్ ఇస్తాయి, మరిన్ని క్లాసులు చేయడానికి ముందుకు తీసుకువెళ్తాయి. సరే, ఇవాల్టి టాపిక్ ఆపద ప్రబంధక్ పురస్కార్ 2026. ఆపద ప్రబంధక్ పురస్కార్ 2026. చూడండి, ఆపద ప్రబంధక్ పురస్కారం అనేటువంటిది ఎప్పుడు ప్రారంభించారు, ఎవరికి అందజేస్తారు, నగదు పురస్కారం ఎంత, ఎవరు అందజేస్తారు, ప్రస్తుతం ఎవరికి ఇవ్వడం జరిగింది, ఇవి మనం తెలుసుకుంటే సరిపోతుంది. చూడండి, ఆపద ప్రబంధక్ పురస్కారాన్ని ప్రారంభించిన సంవత్సరం 2019. 2019లో ఆపద ప్రబంధక్ పురస్కారాన్ని ప్రారంభించింది. ఎవరు ప్రారంభించారు అంటే కనుక హోం మంత్రిత్వ శాఖ వారు. హోం మంత్రిత్వ శాఖ వారు ప్రారంభించారు. ఈ పురస్కారాన్ని నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఏదైతే ఉంటుందో వారు ఈ పురస్కార బాధ్యతలను తీసుకుంటారనమాట. ఎందుకంటే నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేటువంటిది కేంద్ర హోంమంత్రిత్వ శాఖ పరిధిలోకి వస్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, ఏ మంత్రిత్వ శాఖ అంటే కేంద్ర హోంమంత్రిత్వ శాఖ, నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్, జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ ఓకేనా. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. 2019లో ప్రారంభించినప్పుడు ఈ అవార్డు మొదటగా ఎవరికి ఇవ్వడం జరిగిందంటే గజియాబాద్కు చెందినటువంటి విపత్తు ప్రతిస్పందన దళానికి ఇవ్వడం జరిగింది. గజియాబాద్కు చెందిన విపత్తు ప్రతిస్పందన దళం. అసలు ఇది ఎవరికి ఇస్తారంటే విపత్తు సమయంలో, మన దేశంలో విపత్తులు వస్తూ ఉంటాయి. ఆ విపత్తుల సమయంలో ఎవరైతే కృషి చేస్తారో వారికి అందజేస్తారు. విపత్తు సమయంలో, విపత్తు పరిస్థితులలో ఎవరైతే అక్కడ ఉన్నటువంటి వారికి అందరికి కూడా ఆ ఆపద నుంచి బయటికి తీసుకురావడానికి ప్రయత్నిస్తారో అటువంటి వారికి ఇచ్చేటువంటి పురస్కారం అన్నమాట. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, 2019లో ప్రారంభించారు. గజియాబాద్కు చెందినటువంటి విపత్తు నిర్వహణ దళానికి ఇవ్వడం జరిగింది మొదటగా. దీనిని కేంద్ర హోంమంత్రిత్వ శాఖ అందజేస్తుంది ప్రతి ఏటా. నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ వారు దీని బాధ్యతలు తీసుకుంటారన్నమాట. ఇకపోతే ఎవరికి అందజేస్తారని చెప్పినా విపత్తు సమయాలలో ఎవరైతే ఆదుకుంటారో, కృషి చేస్తారో వారికి అందజేస్తారు. ఇక దీనికి సంబంధించి ఒక సంస్థకు ఒక వ్యక్తికి అందజేయడం మనం ఇప్పుడు ప్రజెంట్ వస్తూ ఉందన్నమాట. ప్రతి ఏటా ఒక సంస్థకు ఒక వ్యక్తికి. అలా ఈ ఏడాది ఎవరికి అందజేశారు, ఏ సంస్థకు అందజేశారు, ఏ వ్యక్తికి అందజేశారు, సంస్థ పేరు ప్రజెంట్ ఎవరికి అందజేశారంటే సంస్థ పేరు Sikkim disaster management authority, Sikkim state disaster management authority వారికి అందజేశారు. సిక్కిం రాష్ట్ర విపత్తు నిర్వహణ ఒక అథారిటీకి అందజేశారనమాట, గుర్తుపెట్టుకోవాలి. ఏ సంస్థకు అందజేశారు? Sikkim state disaster management authority వారికి అందజేశారు. అదేవిధంగా ఏ వ్యక్తికి అందజేశారు ఈ సంవత్సరం అంటే ఇక్కడ సీతా అశోక్ షెల్కా, సీతా అశోక్ షెల్కా అనేటువంటి ఒక మహిళకు అందజేశారు. ఈ సీతా అశోక్ షెల్కా 2024లో కేరళలోని వయనాడులో వచ్చినటువంటి విపత్తు, కేరళలోని వయనాడులో వచ్చిన వరదలు, ఆ సమయంలో ఈమె అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఆదుకోవడం జరిగిందనమాట. వారి కోసం కృషి చేయడం జరిగిందనమాట. కాబట్టి కేరళలోని వయనాడు బాధితులను ఆదుకున్నందుకు ఆ కృషికి గుర్తుగా ఆమెకు ఈ అవార్డు అందజేశారు. కాబట్టి ఏ వ్యక్తికి ఏ సంస్థకు ఇప్పుడు ప్రజెంటు 2026కు సంబంధించి అందజేశారంటే గుర్తుపెట్టుకోవాలి. ఎవరికి అందజేశారు వ్యక్తి అంటే సీతా అశోక్ షెల్కా. సీతా అశోక్ షెల్కా ఎందుకు అందజేశారు? కేరళలో వయనాడులో వచ్చినటువంటి వరద బాధితులను ఆదుకుంది. అదేవిధంగా ఏ సంస్థకు అందజేశారంటే Sikkim state disaster management వారికి అందజేశారు. కాబట్టి ఇవి గుర్తుంచుకోవాలి. దీన్ని ప్రతి ఏటా ఎప్పుడు ఇస్తారంటే జనవరి 23న. జనవరి 23 సుభాష్ చంద్రబోస్ పుట్టినరోజు. సుభాష్ చంద్రబోస్ పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఏటా కూడా ఈ పురస్కారాన్ని ప్రదానం చేయడం జరుగుతుందన్నమాట. సుభాష్ చంద్రబోసు పుట్టినరోజు జ్ఞాపకార్థం ఈ పురస్కారాన్ని అందజేస్తారనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు జనవరి 23 డేట్ కూడా, ఆ డేట్ గుర్తుపెట్టుకోవాలి. జనవరి 23 ఆయన పుట్టినరోజు. అదేవిధంగా ఏ సంస్థ పొందితే ఆ సంస్థకు నగదు పురస్కారం 51 లక్షలు ఇస్తారు. పొందిన సంస్థ, ఈ పురస్కారం పొందిన సంస్థకు నగదు 51 లక్షలు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పురస్కారం పొందిన వ్యక్తికి 5 లక్షలు అందజేయడం జరుగుతుంది. కాబట్టి సంస్థకైతే 51 లక్షలు, వ్యక్తికైతే 5 లక్షలు. ఇదనమాట ఈ పురస్కారానికి సంబంధించిన విషయాలు.
ఇది ఎనఫ్ అనమాట. ఇక సుభాష్ చంద్రబోస్ గురించి మనం కొన్ని విషయాలు చదువుకోవాలి. సుభాష్ చంద్రబోస్ పుట్టిన సంవత్సరం 1897 జనవరి 23. 1897 జనవరి 23. జనవరి 23 ఆయన పుట్టినరోజు సందర్భంగా జరుపుకునే దినోత్సవం దేశ్ పరాక్రమ దివాస్. దేశ్ పరాక్రమ దివాస్ జనవరి 23 అనమాట. సుభాష్ చంద్రబోస్ మరణించిన సంవత్సరం 1945 ఆగస్టు 18. అది మరణించాడా ఆ రోజు మరణించలేదా అనేది క్వశ్చన్ మార్క్ అనమాట. విమాన ప్రమాదంలో మరణించాడని చెప్తూ ఉన్నారు, కానీ కొంతమంది విమాన ప్రమాదంలో మరణించలేదని చెప్తూ ఉన్నారు. కాబట్టి 1945 ఆగస్టు 18. సుభాష్ చంద్రబోస్ పుట్టిన ప్రదేశం ఒరిస్సాలోని కటక్. సుభాష్ చంద్రబోస్ వెస్ట్ బెంగాల్కు చెందినటువంటి వ్యక్తి. ఒరిస్సాలోని కటక్లో ఆయన జన్మించడం జరిగిందనమాట. సుభాష్ చంద్రబోసు యొక్క బిరుదు నేతాజీ, నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఓకేనా? మహాత్మా గాంధీని సుభాష్ చంద్రబోస్ ఇచ్చిన బిరుదు, మహాత్మా గాంధీకి సుభాష్ చంద్రబోస్ ఇచ్చిన బిరుదు ఓకేనా జాతిపిత. మహాత్మా గాంధీని జాతిపిత అన్నది ఎవరంటే సుభాష్ చంద్రబోస్. మహాత్మా గాంధీని జాతిపిత అన్నది ఎవరు? సుభాష్ చంద్రబోస్. మహాత్మా అనేది అయితే రవీంద్రనాథ్ ఠాగూర్. ఇట్లా మనకు అక్కడ గాంధీ గురించి చెప్పుకునేటప్పుడు ఆ బిరుదులో ఎవరు ఇచ్చారని మనం చెప్పుకుంటాం. జాతిపిత అనేది ఎవరంటే ఫాదర్ ఆఫ్ నేషన్ గాంధీ అనేది సుభాష్ చంద్రబోస్ అనమాట. సరే, సుభాష్ చంద్రబోసు నడిపిన వార్తాపత్రికలు, ఒక పత్రిక పేరు స్వరాజ్, నడిపిన పత్రిక స్వరాజ్ అనమాట. అదేవిధంగా చిత్తరంజన్ దాస్ నడిపినటువంటి దేశబంధు అనే పత్రికకు సంపాదకుడిగా కూడా పనిచేశాడు. దేశబంధు పత్రికకు సంపాదకుడిగా పనిచేశాడు. ఆయన స్వయంగా నడిపిన పత్రిక పేరు స్వరాజ్ అనమాట. సుభాష్ చంద్రబోస్ రాసిన పుస్తకం India wins freedom, sorry the Indian struggle, the Indian struggle, the Indian struggle అనేటువంటి పుస్తకం రాశాడనమాట. సుభాష్ చంద్రబోస్ ఇచ్చిన నినాదాలు: నాకు రక్తం ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను. 2 చలో ఢిల్లీ, 3 జై హింద్. చలో ఢిల్లీ, 3 వచ్చి జై హింద్ అనమాట. ఈ మూడు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా సుభాష్ చంద్రబోసు ప్రారంభించిన party forward bloc party. Forward bloc party 1939లో ప్రారంభిస్తాడు ఫార్వర్డ్ బ్లాక్ పార్టీని. సుభాష్ చంద్రబోసు 2 కాంగ్రెస్ సమావేశాలకు అధ్యక్షత వహిస్తాడు. 1938 హరిపుర కాంగ్రెస్ సమావేశానికి, 1939 త్రిపురి కాంగ్రెస్ సమావేశానికి. 1938 హరిపుర కాంగ్రెస్ సమావేశంలో 1938 హరిపుర కాంగ్రెస్ సమావేశం, 1939 త్రిపురి కాంగ్రెస్ సమావేశాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ 1938 హరిపుర కాంగ్రెస్ సమావేశంలో ప్రణాళికా సంఘాన్ని డిమాండ్ చేస్తాడు. ప్రణాళికా సంఘాన్ని డిమాండ్ చేస్తాడు. అదేవిధంగా త్రిపురి కాంగ్రెస్ సమావేశంలో గాంధీజీ భోగరాజు పట్టాభి సీతారామయ్యను బలపరిస్తే భోగరాజు పట్టాభి సీతారామయ్యను ఓడించి సుభాష్ చంద్రబోసు ఓకేనా ఈ జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షుడు అవుతాడనమాట. కాబట్టి హరిపుర, త్రిపురి కాంగ్రెస్ సమావేశాలకు అధ్యక్షుడైన 38, 39, 39లో కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి తర్వాత ఆయన 39లో ఫార్వర్డ్ బ్లాక్ పార్టీని స్టార్ట్ చేస్తాడు. అదేవిధంగా అది ఓకేనా మనకి రెండవ ప్రపంచ యుద్ధ సమయం. ఆ సమయంలో సుభాష్ చంద్రబోస్ భారతదేశాన్ని వదిలి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆఫ్ఘనిస్తాను, అక్కడి నుంచి అక్కడి నుంచి ఆయన జర్మనీ, అక్కడి నుంచి ఇటలీ, ఇట్లా మనకి ఆ దేశాలకు పయనిస్తాడనమాట. జర్మనీలో హిట్లర్ను కలిసినటువంటి వ్యక్తి, హిట్లర్ను కలిసినటువంటి ఏకైక జాతీయ నాయకుడు, స్వతంత్ర సమరయోధుడు ఎవరంటే ఒక్క సుభాష్ చంద్రబోస్ మాత్రమే. జర్మనీ నియంత హిట్లర్ను కలిసినటువంటి వ్యక్తి అనమాట. తర్వాత సింగపూర్లో అతను సుభాష్ చంద్రబోస్ 1942లో ఇండియన్ నేషనల్ ఆర్మీని బలపరుస్తాడు. ఇండియన్ నేషనల్ ఆర్మీ, జాతీయ భారత సైన్యం, ఇండియన్ నేషనల్ ఆర్మీ భారత జాతీయ సైన్యాన్ని బలపరుస్తాడనమాట. మోహన్ సింగ్ భక్నా అనేటువంటి వ్యక్తి దాన్ని ప్రారంభిస్తే దాన్ని తర్వాత రోజుల్లో 1942లో ఒక ఇండియన్ నేషనల్ ఆర్మీగా చేస్తాడు. గుర్తుపెట్టుకోవాలి, 1942 సింగపూర్లో. అదే 1943లో అతను ఆజాద్ హిందూ ఫౌజ్ను ప్రారంభిస్తాడు. 1943లో ఆజాద్ హిందూ ఫౌజ్ను ప్రారంభిస్తాడు. ఆజాద్ హిందూ ఫౌజ్లో భాగంగా రాణి ఝాన్సీ లక్ష్మీ రెజిమెంట్ను కూడా ప్రారంభిస్తాడు. రాణి ఝాన్సీ లక్ష్మీ రెజిమెంట్ను. రాణి ఝాన్సీ లక్ష్మీ రెజిమెంట్కు తొలి మహిళా కెప్టెను లక్ష్మీ సెహగల్ అనమాట. రాణి ఝాన్సీ లక్ష్మీ రెజిమెంట్కు తొలి మహిళా కెప్టెన్గా బాధ్యతలు స్వీకరించింది ఎవరంటే లక్ష్మీ సెహగల్. ఇలా సుభాష్ చంద్రబోసు అండమాన్ నికోబార్ దీవులను కూడా ఆక్రమిస్తాడు. రెండవ ప్రపంచ యుద్ధంలో భాగంగా అండమాన్ నికోబార్ దీవులను ఆక్రమిస్తాడు. అండమాన్ నికోబార్ దీవులను ఆక్రమించి షహీద్ స్వరాజ్ దీవులు అని నామకరణం చేస్తాడు. అండమాన్ నికోబార్ దీవుల్లో మన యొక్క నేషనల్ ఫ్లాగ్ కూడా ఎగరేస్తాడు. అండమాన్ నికోబార్ దీవుల్లో నేషనల్ ఫ్లాగ్ ఎగరేసిన వ్యక్తి సుభాష్ చంద్రబోసే. అండమాన్ నికోబార్ దీవులను ఆక్రమించి ఆయన షహీద్ స్వరాజ్ దీవులని పేరు పెట్టింది కూడా సుభాష్ చంద్రబోసే. కాబట్టి సుభాష్ చంద్రబోస్ గురించి ఇవన్నీ కూడా మనం గుర్తుంచుకోవాలి.
సుభాష్ చంద్రబోసు గొప్ప ఫ్రీడమ్ ఫైటర్ అన్నమాట. కాబట్టి ఆయన కృషి దేశానికి మనకి స్వతంత్రం రావడంలో కీలక పాత్ర జరిగిందనమాట. సుభాష్ చంద్రబోస్ అంతర్జాతీయ విమానాశ్రయం మన కలకత్తాలో ఉంటుంది. ఆయన గౌరవార్థం ఈ ఆపద ప్రబంధ పురస్కారాన్ని ప్రారంభించారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఆయన గురించి మనం ఒక విషయాలు కొన్ని విషయాలు తెలుసుకోవడం జరిగిందనమాట. Very important. ఆయన వార్తాపత్రికలు, ఆయన పుస్తకాలు, ఆయన ప్రారంభించిన పార్టీ, ఆయన నడిపిన సైన్యం, ఆయన ప్రారంభించినటువంటి ఒక గొప్ప విదేశీ సైన్యం అన్నమాట. దేన్ని ఆక్రమించాడు, ఆయన ఇచ్చిన నినాదాలు ఏంటి, ఆయన ఎప్పుడు పుట్టాడు, ఆయన ఎప్పుడు మరణించాడు, ఇవన్నీ కూడా మనం చదువుకోవాల్సిన విషయాలే. ఓకే, అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ క్లాసును మీ ఫ్రెండ్స్ ఉంటే వారికి కూడా షేర్ చేయండి, వారికి కూడా పనికొస్తుంది. ఓకేనా? రైట్.